హలో అండి, హ్యాపీ సండే అందరికీ. ఈరోజైతే సండే స్పెషల్ అయితే మా పిల్లలు 2 డేస్ నుంచి గోల చేస్తున్నారండి, వాళ్ళ కోసమే చేస్తున్నాను. చావల్ ఖీర్ అంటారు మా భాషలో అయితే, మీ భాషలో అయితే ఏమంటారో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇవి కొంచెం బియ్యమేనండి, 2 పాల ప్యాకెట్స్ వేసాను అనమాట. 2 పాల ప్యాకెట్ వేస్తేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట, ఓకేనా? ఇదేమో ముద్దపప్పు అండి. ఇందులో ముద్దపప్పు లేకపోతే అసలు టేస్ట్గా అనిపించదు. ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. ఫైనల్గా వచ్చేసండి, యాలకల పొడి అయితే వేసేసాను. యాలకల పొడి వేసేసాను. సరే, ముద్దపప్పు ఇదిగోండి, ఇలా పొంగల్లో ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటే బా, చూసారా ఎలా ఉంది?